పేదలకు సంబంధించి తొమ్మిది సంవత్సరాలుగా పేదరికం నుంచి చాలా మందిని బయటికి తీసుకొచ్చాం. వచ్చే ఐదు సంవత్సరాలలో కూడా దేశంలో పేదలు ఏ కష్టం లేకుండా, ఇబ్బందులకు గురి కాకుండా అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆదుకుంటుంది.
బదులే చెప్పే నీ సమయం. ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. చరిత్రలన్నీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా. నిష్క్రమించనేల నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా. హే, పడి పడి లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం. వెన్ను చూపబోక ముందు ముళ్ళ బాటలున్నా ప్రాణమంత పిడికిలవ్వగా సాగిపోవో ధీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా.
మనమందరం కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని, నరేంద్ర మోడీ గారికి విజయాన్ని చేకూర్చాలని ఒక సంకల్పం తీసుకోవాలి. అందుకోసమే ఈరోజు విజయ సంకల్ప యాత్ర పేరుతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈరోజు తెలంగాణలో చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలను, దేశంలో చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సాగిపోవో ధీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా.